దేవుని మాట, ఇది దేవుని మాట.
ప్రతిరోజు ఉదయమే ప్రార్థనతో మీ యొక్క దినచర్యని మొదలుపెట్టండి. అదేవిధంగా కుటుంబంగా కూడి కుటుంబారాధన ప్రతిరోజు చేసుకోండి. అలానే ఇంకా ఎవరైతే మన YouTube channel Sis Latha YouTube channel subscribe చేసుకోలేదో subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ని కామెంట్ రూపాన తెలియచేయండి. దేవుడు ప్రతిరోజు మీతో ఎలా మాట్లాడుతున్నారో కామెంట్ రూపాన తెలియచేయండి. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. మొదటి సమూయేలు తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం మొదటి భాగంగా చూద్దామండి. ఎట్లనగా నా జనుల మొర్ర నా యొద్దకు వచ్చెను, నేను వారిని దృష్టించి ఉన్నాను. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నా జనుల మొర్ర నా యొద్దకు వచ్చెను. ఆమేన్. దేవుడు అంటూ ఉన్నారు, నా బిడ్డలు పెడుతున్న మొర్ర నా యొద్దకు చేరింది, వారి యొక్క ప్రార్థన నా యొద్దకు చేరింది, వారి యొక్క విజ్ఞాపన నా యొద్దకు చేరింది. నేను వారిని దృష్టించి ఉన్నాను, నేను వారి బాధను చూస్తున్నాను, వారి యొక్క వేదన చూస్తున్నాను, వారు నిద్రపోకుండా కార్చిన కన్నీరు నేను చూస్తూ ఉన్నాను. నేను నా సమయం ముందు తప్పక సహాయం చేస్తాను, నా సమయం ముందు తప్పక నేను విడుదల ఇస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అమ్మ, ఏ విషయంలో నువ్వు దేవునికి మొర్ర పెడుతూ ఉన్నావో, ఏ విషయంలో కన్నీరు కారుస్తూ ఉన్నావో, దేవుడు అంటున్నారు నీ మొర్ర ఆయన యొద్దకు చేరినది అని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా నీ యందు దృష్టి ఉంచానని, నీ సమస్య చూశానని దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన తప్పక కార్యము చేసే దేవుడు. ఆయన సమయమందు ఆయన మన జీవితాల్లో ఆయన కార్యాలు జరిగిస్తూ ఉన్నారని మనం అనుకుంటాము ఆలస్యమైంది అని, కానీ ఆయన ప్రతి దానికి ఒక సమయం ఉంది అంటున్నారు. ఆయన సమయం ఉంది తప్పక మన జీవితంలో ఆయన కార్యం చేసే దేవుడు. ఇక్కడ ఇజ్రాయేలీలు ప్రజలు మొర్ర పెడుతూ ఉన్నారు దేవునికి, ఏమనంటే మాకు ఒక అధికారి కావాలి అని. అయితే దేవుడు అంటున్నారు, నా బిడ్డల యొక్క మొర్ర నా యొద్దకి చేరింది, నేను వారి యందు దృష్టి ఉంచున్నాను, ఇదిగో వారికి ఒక అధికారిని నియమిస్తూ ఉన్నానని. అదేవిధంగా ఏ విషయంలో నువ్వు మొర్ర పెడుతున్నావో, ఎవరిని దేవుడు వాడుకోవాలో, ఏ విధంగా నీకు సహాయము పంపించాలో ఆయన సమయము తప్పక నీకు సహాయాన్ని ఆయన పంపించబోతున్నారు. మనుషుల వైపు మనము చూడవద్దు, కానీ మనము దేవుని వైపు చూస్తూ ఆయనకు మొర్ర పెడుతూ ఆయన చెంత మనము ఆయన పాదాలు పట్టుకుని గోచాడుతుండగా ఆయన సమయముందు ఆయన ఎవరిని వాడుకుని మన జీవితంలో కార్యము చేయాలో ఆయన తప్పక కార్యము చేసే దేవుడు. కాబట్టి ఆయన మన జీవితాల్లో ఆయన కార్యాలు జరిగిస్తుండగా మనకి సహాయాన్ని పంపిస్తూ ఉండగా, మనకి విడుదలిస్తూ ఉండగా, మనల్ని దీవించి ఆశీర్వదిస్తూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికి చెల్లిందామండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రే చేసుకుందామని అందరి కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడానికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన వాగ్దానం నా మా జీవితంలో నూరింతలుగా ఫలించునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడునుగాక. యెరూషలేము యేసు నామములోనే క్షేమము కలుగునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడునుగాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఎగ్జామ్స్ రాసిన ప్రతి బిడ్డకి యేసు నామములో గొప్ప విజయము కలుగునుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి యేసు నామములో సంపూర్ణ స్వస్థత విడుదల కలుగునుగాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణం అనుగ్రహించునుగాక. దేవుని మాట అనే పరిచర్యల పాలు భాగస్తులే భారం కలిగి ప్రార్థన చేచున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.
బలపరచు మాట, విడుదలిచ్చు మాట, స్వస్థపరచు మాట.
ఆమేన్.